Nonstick cookware first time use చేసేవాళ్ళు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా సోప్తో రుద్దేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా రఫ్ చేస్తూ రుద్దేసుకోవాలి, బ్యాక్ ఫ్రంట్ అంతా. సోప్ లిక్విడ్ ఉన్నా కూడా యూస్ చేసుకోవచ్చండి. నేనైతే సోప్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కడాయి అయిపోయింది కదా, ఇది ప్యాన్ అండి. చిన్న చిన్న దోశలు, అట్లు, ఉత్తప్పము వేసుకోవడానికి తీసుకున్నాను అనమాట. ఇది కూడా చక్కగా బ్యాక్ అండ్ ఫ్రంట్ రుద్దేసుకోవాలి. ఇప్పుడు చక్కగా వాటర్తోని కడిగేసుకుందామండి. నాన్ స్టిక్ ఎక్కువ కాలం ఉండాలంటే మీరు కొన్ని టిప్స్ పాటించాలండి. స్టీల్ గరిటెలు యూస్ చేయకూడదు. వుడ్తో చేసిన గంటెలు ఉంటాయి కదా, అవి వాడండి. ఇనుప పీసు అస్సలకి యూస్ చేయొద్దు. సాఫ్ట్గా ఉండే పీచును మాత్రమే యూస్ చేయాలి తోమేటప్పుడు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని చిన్న ఆయిల్ చుక్క అంటే ఆయిల్ వేసుకొని ఒక కాటన్ క్లాత్తోని తూడ్చేయాలి. ఇలా బబుల్స్ లాగా వచ్చాక తీసేయాలండి. ఇప్పుడు రెండోది కడాయి కూడా పెట్టుకున్నాను. సేమ్ అదే విధంగా ఆయిల్ వేసుకొని ఒక కాటన్ క్లాత్తోని ఇలా స్ప్రెడ్ చేస్తూ మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా కలిసేలా, మొత్తం ప్యాన్ మొత్తం కలిసేలా చేసుకోండి. బబుల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ విమ్ లిక్విడ్ అన్నా, విమ్ బార్తోనన్నా, సోప్తోనన్నా బాగా రుద్దేసి, సాఫ్ట్ పీచ్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇనుప పీసు వాడకూడదు. సాఫ్ట్గా ఉండే పీస్తోని రుద్దేసుకోవాలి. లేదంటే కోటింగ్ పోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. తొందరగా నాన్ స్టిక్ కోటింగ్ పోతాయి ఇనుప పీచు యూస్ చేయడం వలన. ఇప్పుడైతే రుద్దటం అయిపోయింది కదా, చక్కగా కడిగేసుకుంటున్నాను. ఇంతేనండి, ఫస్ట్ టైం నాన్ స్టిక్ కుక్వేర్ వాడేవాళ్ళు తప్పకుండా సీజనింగ్ చేయాలన్నమాట నాన్ స్టిక్ కుక్వేర్ని. లేదంటే ఇవి మేకింగ్ చేసేటప్పుడు కెమికల్స్ కలుస్తాయి కాబట్టి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట.